పాతకున్నరా పాశవల గంగదారి పాసిపోయే ప్రాణమత్త గంగదారి. నర్సపెల్లె నర్సపెల్లె నర్సపెల్లె.
నస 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 నస.
అయ్యో ఏంది ఇది పిస పిస. అలలలలలల. ఏయ్, కళ్ళు తాగిన వాళ్ళు దేవతలతో సమానం.
ఏయ్, ఎవరన్నారు?
కళ్ళు తాగిన వాడు కైలాసపతి కొడుకు, బీరు తాగిన వాడు భీముని కొడుకు, సార తాగిన వాడు సహదేవుని కొడుకు, ఇసుకి తాగినోడు ఇంద్రుని కొడుకు, గుడంబ తాగినోడు యమధర్మరాజు కొడుకు, ఏము తాగనోడు ఎడ్డి లంచ కొడుకు.
అబ్బా, మేమేం కాదు, ఎవరితో మొదలు పెట్టాలి?
దగ్గి మింగురి కడుపులాసలు ఉంటుంది, దగ్గి మింగురి కడుపులాసలు ఉంటుంది. ఎవరు?
మీసాల రోశయ్య,
ఇరవై నిమిషాల రోజు నానా
నీకు తెలియదార జగనయ్య?
నువ్వు వచ్చి నాకనే
నువ్వెట్లు నాకెట్లు తెలిసిందిరా జగనయ్య?
ఏ చిన్న,
చిన్నవాడిని చిన్న పిల్లన్నార వాడుకోవు,
ఓ పెద్ద, ఓ పెద్ద,
పెద్దవాడిని పెద్ద పిల్లన్నార వాడుకోవు,
ఓ అత్త,
అత్తాకిని మా పిల్లన్నార గుంజిగా,
ఓ చెల్లె,
చెల్లెని బావ పిల్లన్నార పాడుకోవు,
ఓ అక్క,
అక్కడి బావ పిల్లన్నార గుంజిగా.
ఓ ఎరకల్లంటే.
లంజ అంటే లాటిపోతారో బొర్రయ్య.
మరి ఇంకేమన్నా గిన్ని తీర్లు మాట్లాడితే కట్టాను అయితే
దేవతల కంటే ముందు పుట్టిన దేవర కరణాచాలి అనాలరో బొర్రయ్య.
ఎట్లా ఎట్లా చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కొడుకుల చక్కెర, ఎత్తుకు ఎత్తు, తలికి తలి, ఎత్తుకు ఎత్తు, చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కొడుకుల
వారి ఆ చక్కెర కాదురా, అందమైన ఆ చిత్రపటాన్ని చూసినప్పుడు నా బిడ్డకు కళ్ళకు చీకటచ్చి
ఇంకే చక్కెరయ్యా. అట్లా కాదయ్యా, పొల్ల కింద పడ్డప్పుడు ఓ తాళాల గుత్తి చేతిలో పెట్టాలి, లేకపోతే బిందెడన్ని నీళ్ళన్న పోయాలని చెప్పి ఓ రాయి సన్నది కొట్టించి మెడలేయవా. రాయి సన్నది ఎక్కడ దొరకకుంటే ఈ పొల్లకు మూర్ఛ రోగం ఉన్నది, ఆ తాళాల గుత్తి కింద పడ్డప్పుడు పెట్టాలని ఓ పలక మీద రాసి మెడలేయవా.
తిరమర్రవలసిన
ఆపరా ఆపరా అంటాడు.
ఏమో.
సైకిల్ పోతుందని ఆపమంటావా? బస్సు
ఏందట?
ఏయ్
నా బిడ్డకి ఏ రోగం లేదు, ఏ నొప్పి లేదు. నా బిడ్డకు కాలు కూలుతానది, రెక్క కూలుతుందని, తలకాయ నొప్పి లేదు, జ్వరం లేదు, ఏకి లేదు. నా బిడ్డకి ఇదివరకు సూది లేదు, గోలి లేదు. కరోనా అప్పుడు వ్యాక్సిన్ కూడా వేయించుకోలేదు నా బిడ్డ. అంత గట్టి శరీరం నా బిడ్డ.
మరి ఎందుకయ్యా ఇగో
ఏయ్
ఎందుకు కింద పడ్డారు? నువ్వు ముందుగా జిప్పు పెట్టుకో అయ్యా. నాకు ఎట్లయినా పర్వాలేదు, నువ్వు పోంగ మాట చెప్పుదన్నా, నువ్వు ఏ పండుక్కు రాకున్నా, ఏ పాపాన వాళ్ళు తోలకున్నా, ఇక నేను చచ్చిన నాడు, ఇక నేను చచ్చిన నాడు, ఇక వత్తవానే విద్దు, ఇక నా ముఖము చూసి, ఇక నా ముఖము చూసి నువ్వు కన్న కొడుకు వాలే, నువ్వు అగ్గి వచ్చి విద్దు, నన్ను దానం చేసి పోతావా, నేను కొడుకును లేను, ఇక రేపు రేపటి కల్లా నేను మంచాన పడితే ఇక మందలించేటోళ్ళు ఇక నాకు లేరు బిడ్డ.
నేను చచ్చానాడు, ఆ నేను చచ్చానాడు, వత్తవానే బిడ్డ, ఆ నా మగవారు ఆ నా మగవారు, ఆ కన్న కొడుకు వారే, ఆ అగ్గి పట్టే బిడ్డ, ఆ దానం చేసి పోతావా, ఆ కొడుకులో నన్ను, ఆ రేపు రేపటి కల్లా ఆ మంతాల పడితే ఆ మందటిచ్చేటోళ్ళు ఆ నాకు లేరు బిడ్డ, ఆ ఇన్ని రోజుల బట్టి
నువ్వు ఇన్ని రోజుల బట్టి నాకు తల నచ్చిన నా కాళ్ళు గుంచి మంచాన అన్నా, ఓ నానా నీకేమైంది? ఇక మానా బలగమా, ఇక బలము నీకు లేదు, ఇక బలము నీకు లేదు.
ఆ నానా ఆ బలవు నీకు లేదు, ఆ బలవు నీకు లేదు.
ఓ బిడ్డ రూపం, ఆనాడు మీ తల్లి చచ్చిపోంగా ఓ అయ్యా నా పేగు నీ మెడకేసి పోతన్నా, నా భుజం మీది కాబట్టి నీ భుజాన పెట్టి పోతన్నా, నువ్వు మారు లగ్గం ఆడకు, మారువాన వచ్చిన దానికి మాటలు ఎత్తుంటాయి, మందో మాకో పెట్టి మన బిడ్డను చంపితే నా కడుపు గండి పోతదయ్యా. సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కింది కంటారు. నాదా మల్ల లగ్గం
బిడ్డవే రూపవ్వా,
అవ్వ గుర్తు నీకు తెలియదు నా బిడ్డ.
నీ అవ్వగుందు నీవు ఇరవై నా బిడ్డ.
ఓ బిడ్డ, అవ్వ ప్రేమ నీకు బాకీ లేదు, అవ్వ రూపమే నువ్వు చూడలేదు.
ఎన్నిసార్లు నానా నీ కాళ్ళు నానా నేను మొక్కుతే నానా రుణము రావాలే.
ఎన్నిసార్లు నీ కళ్ళు ఆ నేను మొక్కుతాడా
ఓ నాయనా, ఎన్నిసార్లు నీ కాళ్ళు మొక్కుతే నన్ను ఆదుకున్న రుణము తీరాలే, నన్ను ఆదుకున్న బాకి తీరాలే. నాను ఏ కన్న తల్లిదండ్రులు కోరుకున్నా ఏమి కోరుకుంటారో నాన్న.
ఎల్లారం పోషమ్మ గారికి దర్శనానికి పోయి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని అందరూ కిలకిల నవ్వుకుంటా సంబరపడుకుంటా సంతోషపడుకుంటా పిల్లలతోటి మనమందరం అయ్యా ఆనందంగా వచ్చే సమయాన యములోడు నీ గడ్డవు తిరిగనా, రానంటే నీ గుత్తులకు తాళ్ళు కట్టి బయటికి గుంజనా.
ఆ
మేమందరము మిలమిల చూడంగా నువ్వు మత మతాన మాయమైపోతివా నాదా.
ఏ
అందుకే అంటారయ్యా, గుడిలోన దేవుడుంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొదలుంటేనే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటే భర్తకు సుఖము, భర్తతోటే భార్యకు సుఖము. భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి. ఓ నాదా, నన్ను అపగతిని చేసిపోతివా, మన పిల్లల అనాథల చేసిపోతివానయ్యా. నాకు ఎన్నడు తెల్లవారాలే, నాకు ఎన్నడు పొద్దుకు కాలే నాదారి. ఆ భార్య మమతవ్వా, ఆ ఇద్దరు బిడ్డలు ఓ నాన్న నువ్వు ఏడబోతివే. అప్పటిదాకా మా తోటి సంబరపడుకుంటూ ఉండేటోనివి నువ్వు హఠాత్తుగా కింద పడిపోతివా, పడంగా నీ ప్రాణాలు వెళ్ళిపోయనా నాన్న.
ఆ
నిన్ను ఎట్లా మర్చిపోదువే నానా. విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీర సింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీర సింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఆ దివి నుంచి భూమి పైకి దిగి వచ్చినవో.